నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
ఎక్కడెక్కడ స్టార్ట్ అవ్వడం జరిగింది?
ఓకే, మనకి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో జడ్చర్ల పట్టణంలో, అదేవిధంగా కొడంగల్లో ఆ, ఈరోజు ఈ నక్ష పైలట్ కార్యక్రమం అనేది ప్రారంభోత్సవం జరుగుతుంది. రాష్ట్రంలో మొత్తం పది మున్సిపాలిటీస్లో ఇది జరుగుతుంది.
జరుగుతుంది. మేడం, దీన్ని పట్ల మనకు గత ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల ముందు పట్టాదారులు ఎవరు, మరి ఇప్పుడు ఎవరు ఉన్నారు, పూర్తిగా డీటెయిల్గా ఎలా తెలుస్తుంది?
ఈ నక్ష కార్యక్రమంలో మూడు దశలు ఉంటాయి. ఒకటి first aerial survey. Aerial survey మనకి మొత్తం పట్టణంలో ఉన్న ప్రాపర్టీస్ అన్నిటినీ కూడా డిజిటల్ సర్వే చేస్తుంది. దాని తర్వాత ఆ డేటా పట్టుకొని ఫీల్డ్ సర్వే ఒకటి చేస్తారు. దీనికి టీమ్స్ కూడా ఫామ్ చేసి మొత్తం ప్రతి ప్రాపర్టీని విజిట్ చేసి ఆ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్, రికార్డ్స్, ఓనర్షిప్ ఏమిటి అనేది వాళ్ళ దగ్గర ప్రజల నుంచి కూడా తీసుకుంటారు. మన దగ్గర ఉన్న రికార్డ్స్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇదంతా నోటిఫై చేసి పబ్లిష్ చేశాక ఎవరికైనా వీటికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు, క్లెయిమ్స్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు ఇవ్వచ్చు. దాన్ని కూడా వెరిఫై చేసి దాని మీద దాని రిజల్యూషన్, పరిష్కారం అనేది చేయడం జరుగుతుంది.
అంటే ఈ సర్వే అనేది రేపటి నుంచి ప్రారంభం ఉందా?
ఈ సర్వే అనేది ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. వెంటనే ఆ ఏరియల్ సర్వే కూడా మొదలు పెడతాం.
అంటే ఎన్ని రోజుల వరకు కావచ్చు ఈ సర్వే?
మొత్తం ప్రాజెక్టు దాదాపు వన్ ఇయర్ వరకు అవుతుంది. ఏరియల్ సర్వే, ఫీల్డ్ సర్వే అన్ని కలిపి.
Thank
trial basis మీద they will mark madam. G N S S observations ఉంటాయి మేడం. ఆల్రెడీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు they develop C O R, continuous operating reference stations. దాని మూలంగా they will establish ground authority near control point. Gopala ఉన్నాడా ఇక్కడ? అక్కడ ఉన్నాడా? అక్కడి నుంచి ఆపరేట్ చేస్తా. ఇది బాగుంది.
అందరూ దూరం ఉండాలండి.
అంటే after one fly you will bring it back and give it some rest and
నాలుగు బ్యాటరీలు ఉన్నాయి. Twenty five lakhs.
Municipality corporation
Why?
Charging చేయాలి కదా?
చార్జ్ చేస్తాం. ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ మేడం, ఇక్కడ.
The D T C P, Chairperson uh, Jadcherla Municipality, Councillors, Municipal Commissioner, అందరికీ నమస్కారం. సో ఈ రోజు మనం ఈ నక్షా కార్యక్రమం కోసం ఇక్కడ హాజరున్నాము. నక్షా అంటే మన మున్సిపాలిటీకి ఏరియల్ సర్వే. ఈ ఏరియల్ సర్వే ద్వారా మన మున్సిపాలిటీకి చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ఈ ఏరియల్ సర్వే ద్వారా మనకి ఈ చాలా బెనిఫిట్స్, ప్రాపర్టీ ట్యాక్సేషన్లో, transport, housing, urban and disaster మేనేజ్మెంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటుంది. సో నా రిక్వెస్ట్, మీ అందరూ ఈ సర్వేకి సపోర్ట్ చేయాలి. Thank you.
వేదికను అలంకరించిన గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ ఎల్బి గారు, తర్వాత నక్షా ప్రోగ్రామ్ ఇన్ఛార్జి గారికి, మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పుర ప్రముఖులు, అట్లానే ప- పత్రికా విలేకరులకి, మిత్రులందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే, మనకి ఆస్తుల మీద చాలా గొడవలు ఉంటున్నాయి. భూమి కానీ ఇల్లు కానీ, నాదంటే నాదని కొట్లాడుకోవటం, కోర్టులకు పోవటం, ఇవన్నీ కూడా ప్రతి మనకి రోజు ఉండే దాంట్లో ఈ డిస్ప్యూట్స్ గొడవలే ఎక్కువ ఉంటాయి.
ఈ రకంగా టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు పోతున్నాయి, ప- పగలు పెరుగుతున్నాయి, మర్డర్స్ కూడా ఆస్తుల గురించే ఎక్కువగా జరుగుతుంది. ఈ అన్నిటిని పరిష్కారం చేయటం కోసం ఇప్పుడు టౌన్లలో ఈ ప్రాపర్టీస్ ఎవరి ప్రాపర్టీ ఏంటి ఎంతవరకు ఉంది అనేది ఖచ్చితంగా తెలుసడానికే ఈ కార్యక్రమం ఉద్దేశం. దాంట్లో ఎవరి ప్రాపర్టీ ఎంతవరకు ఉంది, ఎన్ని గజాల ఇల్లు ఉంది, లేకపోతే ఎన్ని గజాల స్థలం ఉంది, అది ఎవరిది ఏంటి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ సర్వే అంతా పూర్తయిన తర్వాత మీకు ఒక కార్డు రూపంలో అందజేయబడుతుంది. ఆ తర్వాత ఎలాంటి డిస్ప్యూట్స్ ఉండవు.
నక్షా కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్న ఈ సభకి అధ్యక్షులుగా విచ్చేసిన జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మనకి రాష్ట్ర స్థాయి నుంచి నోడల్ ఆఫీసర్గా విచ్చేసిన D T C P additional director Shri Ramesh గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, సర్వే ఆఫ్ ఇండియా ఆఫీసర్ గారికి, మన మున్సిపల్ కమిషనర్ గారికి, మన అసిస్టెంట్ డైరెక్టర్ సర్వే గారికి, ఇంకా వేదిక మీద ఉన్న ఇతర అధికారులకి, ప్రజాప్రతినిధులకి, పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ నక్ష కార్యక్రమాన్ని జడ్చర్లలో ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. నక్ష అంటే దాని ఫుల్ ఫామ్ చాలా పెద్దగా ఉంది, గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టం. కానీ National Geospatial Knowledge Based Land Survey of Urban Habitations, దీన్ని షార్ట్ ఫామ్ లో నక్ష అని అంటున్నారు. ఈ నక్ష కార్యక్రమం మనకి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతోంది. ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్సెస్ దీనికి కేంద్ర స్థాయిలో నోడల్ డిపార్ట్మెంట్ గా ఉంది. దాంతో పాటుగా ఈ మన సర్వే ఆఫ్ ఇండియా కానీ, ఎన్ఐసి కానీ, ఇట్లా చాలా కేంద్ర సంస్థలు ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటప్పటికి రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఈ రెండు శాఖల ద్వారా ఈ నక్ష కార్యక్రమం మన రాష్ట్రంలో నిర్వహించబడుతుంది. అయితే ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్. ఇది మన మొత్తం దేశంలోనే దాదాపు ఐదు వేల అర్బన్ లోకల్ బాడీస్ ఉంటే, అంటే మున్సిపాలిటీస్ పట్టణాలు ఉంటే ఐదు వేలు ఉంటే, దాంట్లో నూట యాభై రెండు పట్టణాల్లో మాత్రం ఈ పైలట్ టేకప్ చేయడం జరిగింది. ఆ నూట యాభై రెండు పట్టణాల్లో మన జిల్లాలో జడ్చర్ల ఉండడం అనేది మనకి చాలా సంతోషించాల్సిన విషయం. ఇదేమంటే మొదటిసారిగా పైలట్ చేస్తున్నారు కాబట్టి దాదాపు రెండు లక్షల కంటే తక్కువ పాపులేషన్, అదేవిధంగా థర్టీ ఫైవ్ స్క్వేర్ మిలో కిలోమీటర్స్ కంటే తక్కువ ఏరియా ఉన్న పట్టణాలు సెలెక్ట్ చేసుకున్నారు. కాబట్టి అందులో భాగంగా మన జడ్చర్ల వచ్చింది. తర్వాత ఇది కేంద్ర ప్రభుత్వం ఈ Digital India land modernisation project అని వాళ్ళు చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఇది మొదలు పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఒక వన్ ఇయర్ ప్రాజెక్ట్, ఒక సంవత్సరం పాటు ఈ నక్షా కింద కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తర్వాత మిగిలిన పట్టణాల్లో మొత్తం దేశంలో ఉన్న అన్ని పట్టణాలు దశల వారీగా దీని కిందకి తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇందులో ఇందాక మన అడిషనల్ డైరెక్టర్ గారు కానీ అడిషనల్ కలెక్టర్స్ కానీ అందరూ చెప్పినట్టు ఇది చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమైన కార్యక్రమం. మీ అందరికీ కూడా తెలుసు, ల్యాండ్ రికార్డ్స్ కరెక్ట్ గా ఉండడం, కరెక్ట్ గా మెయింటైన్ కావడం, కరెక్ట్ గా మేనేజ్ చేయడం అనేది అన్నిటికంటే కూడా అతి కీలకమైన అంశం. మనందరం కూడా చూస్తే ఇప్పుడు మనకి ప్రజావాణి ప్రతి మండే జరుగుతూ ఉంటది, మండలాల్లో కూడా ప్రజావాణిలు జరుగుతాయి. మన దగ్గరికి చాలా మంది పిటిషనర్స్ వస్తూ ఉంటారు. ఎక్కువ భాగం ఈ భూ తగాదాలు, భూమి వివాదాలు వీటి మీదనే మనకి వస్తూ ఉన్నాయి. ఇది ఎందుకు అంటే కొంత ల్యాండ్ రికార్డ్స్ కొంత ప్రాపర్ గా మెయింటైన్ కాకపోవడం, తర్వాత ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరిగి ఉంటే మ్యూటేషన్స్ కానీ, కొనుగోళ్లు, అమ్మకాలు, వారసత్వం ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు టైమ్లీగా అప్డేట్ కాకపోవడం, వీటి వల్ల చాలా తగాదాలు వస్తున్నాయి. ఇంకా రూరల్ ఏరియాలో చూస్తే మనకి ల్యాండ్ రికార్డ్స్ ఎంతో కొంత కొంత గొప్ప మనకి అవుతూ ఉన్నాయి. కానీ పట్టణ ప్రాంతాలకు వచ్చేటప్పటికి పట్టణ ప్రాంతాలు ఏమిటి అంటే పెరుగుతూ ఉంటాయి, అడ్డంగా పెరుగుతాయి, నిలువుగా పెరుగుతాయి. అడ్డంగా పెరుగుతాయి అంటే కొత్త కొత్త ఏరియాస్, కొత్త కొత్త కాలనీస్ వస్తూ ఉంటాయి. నిలువుగా పెరుగుతూ ఉంటాయి అంటే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్ లో ఒక్కొక్క ఓనర్షిప్ ఉంటుంది. ఆ మల్టీ ఫ్లోరీడ్ అయితే పైన ఫ్లోర్ ఓనర్షిప్ వేరే ఉండొచ్చు, మధ్యలో ఫ్లోర్ వేరే ఉండొచ్చు, మళ్ళీ తగాదాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా వీటన్నిటికీ కూడా సొల్యూషన్ ఇస్తూ ఈ నక్ష కార్యక్రమంలో మూడు దశల్లో మనకి ఇది జరుగుతుంది. ఒకటి ఏరియల్ సర్వే, ఈ డ్రోన్ సహాయంతో మొత్తం ఏరియల్ సర్వే, అన్ని ప్రాపర్టీస్, అవి బిల్డింగ్స్ కానివ్వండి, వేకెంట్ ల్యాండ్స్ కానివ్వండి, వాటర్ బాడీస్ కానివ్వండి, ఫారెస్ట్ కానివ్వండి, రైల్వే లైన్లు కానివ్వండి, ఎన్ని రకాల ఉన్నాయో అన్ని రకాల వాటిని కూడా ఏరియల్ సర్వే ద్వారా సర్వే చేయడం జరుగుతుంది.
ఆ తర్వాత ఆ డేటా పెట్టుకొని ఫీల్డ్ సర్వే కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ప్రాపర్టీ దగ్గర వెళ్ళి వాళ్ళ ఓనర్షిప్ ఎవరు ఏమిటి అనేది సేకరించడం జరుగుతుంది. తర్వాత ఈ డేటా పబ్లిష్ చేయడం జరుగుతుంది. అంటే అందరూ ఇప్పుడు జడ్చర్లలో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాపర్టీ వచ్చిందా, ఏమొచ్చింది, ఏమిటి అనేది చూసుకొని ఏమైనా అబ్జెక్షన్స్, అభ్యంతరాలు కానీ ఇంకేమైనా ఉంటే కూడా తెలియజేయడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత దీన్ని ఆ నక్షా పోర్టల్లో అప్లోడ్ చేసి ప్రజలకి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. దీని ద్వారా చాలా వరకు ఈ వివాదాలు, తగాదాలు, తర్వాత ముందు ముందు మనకి ట్రాన్సాక్షన్స్ కూడా మనం ఎలాంటి భయం లేకుండా ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా కూడా అక్కడ ఏం జరిగిందో ఏమో, మనది మన ప్రాపర్టీ మన పేరు మీద ఉందో, ఈ లోపల ఎవరైనా చేసేసుకున్నారేమో, రకరకాల భయాలు ఉంటాయి. అవన్నీ లేకుండా, ఎలాంటి భయం లేకుండా మనం చేసుకోవచ్చు. అదేవిధంగా టౌన్ ముందు ముందు ఎక్స్పాండ్ చేసేటప్పుడు టౌన్ కి అర్బన్ ప్లానింగ్ అనేది మనం ఆ ప్రణాళిక చక్కగా చేసుకోవచ్చు. హౌసింగ్ అర్బన్ ఏరియాస్ లో ముఖ్యంగా ఇళ్ళకి చాలా డిమాండ్ ఉంటుంది, హౌసింగ్ డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది. సో హౌసింగ్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, తర్వాత మిగిలిన ఫెసిలిటీస్ కానీ అన్ని కూడా చాలా చక్కగా ప్లాన్ చేయడానికి మనకి ఈ నక్ష అనేది తోడ్పడుతుంది. కాబట్టి ఈ జడ్చర్ల పట్టణ ప్రజలందరికీ, పట్టణ వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏమంటే ఈ సర్వేకి సర్వేలో పాల్గొనండి, సర్వేకి సహకరించండి. డ్రోన్ సర్వే అయిపోయాక వచ్చి ఫీల్డ్ సర్వే జరిగేటప్పుడు మీ మీ డాక్యుమెంట్స్ కానీ మీ రికార్డ్స్ కానీ అన్ని వాళ్ళకి చూపించండి. ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. దీనివల్ల మనకి పట్టణానికి చాలా మేలు జరుగుతుంది. జడ్చర్ల ఇంకా ముందు ముందు చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. హైదరాబాద్ కి దగ్గరలో ఉంది కాబట్టి ఇది మనకి వచ్చిన ఒక మంచి అవకాశం. కాబట్టి మీరు అందరూ కూడా ఇందులో పాల్గొంటారని చెప్పి ఆశిస్తున్నాను. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. Thank you.
ఉన్నాయి కదండి, అవి కొన్ని ఇంకా మన ఆన్లైన్లో కాలేదు మున్సిపాలిటీలో. వాటి గురించి ఏంటి, ఎలా చేసుకోవాలి?
సో మేడం అడిగిన క్వశ్చన్ వెరీ గుడ్ క్వశ్చన్. గ్రామ కంఠం అంటే దానికి ఆబాది ఏరియా అంటారు, దానికి సర్వే నెంబర్ ఉండదు. ఆల్రెడీ మనకు రెవెన్యూ విలేజ్లలో ఏదైతే మనం డిఫైన్ చేసిందో ఆ ఆబాది ఏరియాను ప్రతి ఒక్క tip and point, tones point కూడా అన్ని తీసేసుకొని డిసైడ్ చేసుకుని కూడా క్లియర్గా డిఫైన్ చేస్తాం. ఆ ఆబాది ఏరియాలో నైన్టీన్ థర్టీ నైన్ నుంచి ఇప్పటి వరకు ఇంతవరకు ఎన్ని ఇళ్ళు వచ్చినాయి, ఏంటి గ్రామ కంఠం పరిధిలో ఏమేమి డెవలప్మెంట్స్ వచ్చినాయి, రోడ్స్ కానీ మిస్సింగ్ రోడ్స్ కానీ ఎవ్రీథింగ్ ప్రతి డేటా కూడా సర్వే చేసి ఫీల్డ్ సర్వే ద్వారా క్లారిఫై చేసుకొని రెక్టిఫై చేస్తాం.
నక్ష గురించి కాదు కానీ మా యొక్క మున్సిపల్ గురించి టూ త్రీ డౌట్స్ ఉన్నాయి. ఆ, ముఖ్యంగా డిటిసిపి గురించి వచ్చారు కాబట్టి సార్, మాకు రెగ్యులర్ టీపీఓ లేడు.
సీరియస్, ఎందుకంటే ఇది మాకు ముఖ్యం సార్. రెగ్యులర్ టీపీఓ లేక ఆ, అనుమతులు లేని ఇండ్లు చాలా కమర్షియల్గా వెలుస్తున్నాయి. దాని గురించి మేము అడగనికపోతే మా మీదకే దాడికి వస్తున్నారు. ఆ, దయచేసి మాకు ఒక రెగ్యులర్ టీపీఓని అపాయింట్ చేసే విధంగా, మాకు ఇక్కడ పోస్ట్ లేదని చెప్తున్నారు కమిషనర్ గారిని అడిగితే. అట్ the same time ఇక్కడ మాకు మా కమిషనర్ గారికి రెండు మున్సిపాలిటీలు, మూడు మున్సిపాలిటీ ఇవ్వడం వల్ల మా యొక్క జడ్చర్ల దానికి ఎక్కువ సమయం కేటాయించలేకపోతున్నారు మేడం. దేవరకద్ర ఇవ్వడం వల్ల వారికి ఇస్తే దేవరకద్రనన్నా ఇవ్వండి, లేకపోతే జడ్చర్లన్నా ఇచ్చి మాకు టైం ఇచ్చేటట్లు చేయండి మేడం. ఎందుకంటే మాది జడ్చర్ల గౌరంపేట గ్రామ పంచాయతీ, దాదాపు ఏడు వేల ఐదు వందల ఇండ్లు ఉన్నాయి అక్కడ. దాదాపు అంటే మా స్లమ్ ఏరియాస్ అయిన twenty sixth ward, twenty seventh ward, tenth ward, eleventh ward, first ward, second ward, including twenty fifth ward also. ఈ వార్డులకు సంబంధించిన ఇండ్లు ఆన్లైన్లో లేవు మేడం. మేము దాదాపు అడుగుతూనే ఉన్నాము. దానికి గ్రామ పంచాయతీలో ప్రొసీడింగ్స్ ఉన్నా ఇప్పుడు ఆన్లైన్ చేస్తలేరు కమిషనర్ గారు. మేము దాదాపు దీని గురించి ఒక నెల రోజుల నుంచి అడుగుతున్నాం, టూ మంత్స్ నుంచి అడుగుతున్నాం. ఒరిజినల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి, ఓనర్షిప్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఇంటి నెంబర్ ట్యాక్సెస్ ఉన్నాయి, అయినా ఆన్లైన్లో పొందుపరచడం లేదు లేదు మేడం. దీని గురించి ఇప్పుడు మేము టూ మంత్స్ మాట్లాడినాం, కౌన్సిల్లో మాట్లాడినాం. మీకు ఎనీ డౌట్ ఉంటే ఆ, అంటే ఆ అధికారులకు మేడం, ఎనీ డౌట్ ఉంటే మీరు పంచనామా చేయించుకోండి, ర్యాండమ్గా నన్ను వెళ్ళండి, ఎట్లా వెళ్ళండి అని చెప్పినా ఇట్లా దానివల్ల ప్రాపర్టీ ట్యాక్స్ ఎక్కువ మాకు రాక చాలా ఇబ్బంది ఉంది మేడం. ఇంకోటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి మేడం కమర్షియల్ గా, దాని మీద దృష్టి పెట్టండి. దానికి కావున మాకు ఒక టీపీఓని అట్లా at the same time AE లేక మాకు పనులు అయితలేవు మేడం. దీన్ని మీ దృష్టిలో పెట్టుకొని మా మున్సిపాలిటీ ముందుకోవాలని కోరుతున్నాం మేడం. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.